హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు దయ్యం దిద్దిన కాపురం. రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. రంగమ్మ రంగయ్యల పెళ్లి జరిగినప్పుడు ఆహా, వీళ్ళిద్దరి పేర్లు అతికినట్లు సరిపోయాయి. వీళ్ళు ఒకరి కోసం ఒకరు పుట్టారేమో, వీళ్ళ కాపురం ఎంత పచ్చగా ఉంటుందో అనుకున్నారు ఊళ్ళోని జనం. అయితే అందుకు పూర్తిగా వ్యతిరేకంగా రంగయ్య రంగమ్మలకి క్షణం పడేది కాదు. వాళ్ళ మధ్య రాజీ కుదుర్చడానికి ఎందరో పెద్దలు పూనుకొని విఫలమయ్యారు. రంగయ్య ఏం చెప్పినా రంగమ్మ కాదంటుంది. రంగమ్మ కాదన్న దానికి రంగయ్య అవునంటాడు. ఏ విషయంలో గాని ఎప్పుడూ గాని ఒకరి మాట ఒకరు వినే ప్రసక్తే లేదు. ఇలా ఉండగా ఒకసారి రంగమ్మ బాబాయి కొడుకు పెళ్లి వచ్చింది. నిన్ను కట్టుకున్న కర్మానికి తప్పదు కదా, దిష్టిబొమ్మలా నాతో బయలుదేరు అన్నది రంగమ్మ. అడ్డమైన వాళ్ళ పెళ్లి ఇళ్ళకి వెళ్ళటానికి నేను అడుగు తినేవాణ్ణా, నేను రాను అన్నాడు రంగయ్య కోపంగా. అమ్మయ్యా, తగుదునమ్మా అని నాతో ఎక్కడ తయారైతావో అని హడలు చచ్చాను అంటూ ఆనందంగా పెళ్లికి బయలుదేరింది రంగమ్మ. ఆగాగు, నేను నీ మొగుణ్ణి, నలుగురిలో మన పరువు నిలపడం కోసమైనా నీ వెంట కదలటం తప్పదు అంటూ రంగమ్మతో తను బయలుదేరాడు రంగయ్య. వాళ్ళు ఊరి పొలిమేర దాటి దూరంగా ఉన్న రహదారి చేరేందుకు మార్గమధ్యంలో ఉన్న చిట్టడవిలో నడుస్తూ ఉండగా సూర్యాస్తమయమై చీకటి కమ్ముకుంటున్నది. ఆ సమయంలో పొరుగురు మనిషొకడు రంగయ్యకు ఎదురుపడి, నువ్వా రంగయ్య? మా ఊళ్ళో మీ చెల్లెలింట ఉన్న మీ నాన్నకు ఏమీ బాగాలేదు, మంచం మీద ఉన్నాడు, నిన్నే కలవరిస్తున్నాడు అని చెప్పి తన దాన్ని తాను పోయాడు. రంగయ్య తండ్రి రామాపురంలో ఉంటాడు. విన్నావా, నాన్నకు ఒంట్లో బాగోలేదట, రామాపురం వెళ్దాం అన్నాడు రంగయ్య. ముసలాళ్ళన్నాక మంచం పడరా, మనిషి అన్నాక మరణం తప్పుతుందా? పెళ్ళింట్లో విందు భోజనం చేసి నలుగురితో కలిసి హాయిగా నవ్వుకోక ఆ దిక్కుమాల కొంపలు ఏడవటానికి రావాలా? నేను రాను అన్నది రంగమ్మ కుండబద్దలు కొట్టినట్లు. ఎన్నడూ లేనిది రంగయ్య బ్రతిమలాడుతున్నట్లుగా, ఇంటి కోడలివి, మరీ అంత కర్కోటకంగా మాట్లాడకు, నేను చెప్పిన మాట విను అన్నాడు. నువ్వు కర్కోటకుడివి, మీ అమ్మ కర్కోటకురాలు అంది గొంతు పెంచిన రంగమ్మ. నువ్వే నా మాట విను అన్నది పంతంగా. ఇలా ఇద్దరూ గట్టిగా గొడవ పడుతూ ఉండగా, ఆగండి, ఏంటి రచ్చ, చీకటి పడేవేళ కాస్త కునుకు తీనీయకుండా అంటూ ఆ పక్కనే ఉన్న చింత చెట్టు గుబురు కొమ్మల్లో నుంచి ఒక దెయ్యము వాళ్ళ ముందుకు దూకింది.
దయ్యాన్ని చూడగానే మొగుడు పెళ్ళాలు కుక్కిన పేనుల్లా నూళ్లు మూసేశారు. ఎందుకు గొడవ పడుతున్నారు, ఏమిటి మీ సమస్య అని అడిగింది దయ్యం. ఇదే న్యాయం, వీడి నా మొగుడు కాబట్టి వీడి మాట నేను వినాలట. ఇలాంటిది లోకంలో ఎక్కడైనా కద్దా హవ్వా అన్నది రంగమ్మ రంగయ్యకేసి వేలు చూపిస్తూ. ఇందుకు దయ్యం ఏదో మాట్లాడబోయేటంతటిలో రంగయ్య, పెళ్ళాం మాట వినే ఏ మగాడైనా బాగుపడతాడా? నేను దీని మాట వినాలట అన్నాడు ఆవేశంగా. దయ్యం కాసేపు ఆలోచించి, ఇంతకు మీ ఇద్దరిలో తెలివైన వాళ్ళెవరు అని అడిగింది. నేనంటే నేనంటూ మొగుడు పెళ్ళాలు మళ్ళీ పోట్లాట ఆరంభించారు. దయ్యము గోలాపండి అని వాళ్ళని కసిరి, తెలివైన వారి మాట వినటము ఎవరికైనా లాభిస్తుంది. నేనొక పరీక్ష పెట్టి మీలో ఎవరు తెలివైన వాళ్ళో తేలుస్తాను. అప్పుడు తెలివైన వారి మాట రెండోవారు వినితీరాలి, సరేనా అన్నది. సరే అన్నట్లు తలలు ఆడించారు మొగుడు పెళ్ళాలు. దయ్యం వెంటనే చెట్టు మీదకు ఎగిరి రెండు సంచులతో క్రిందకు దూకింది. తర్వాత అది వాళ్లతో, ఒక్కో సంచిలో యాభై ఏసు బంగారు నాణాలున్నాయి, మీ ఇద్దరికీ చెరొక సంచి ఇస్తాను. మూడు మాసాల తర్వాత సరిగ్గా ఇదే రోజు ఈ చెట్టు దగ్గరికి రండి. ఈ డబ్బును ఎవరు ఎక్కువ పెంచి తిరిగి నాకిస్తారో వారే తెలివైనవారు, ఏమంటారు అన్నది దయ్యం. రంగయ్య రంగమ్మలు ఆ సంచుల్ని ఆత్రంగా అందుకొని, నీ పరీక్షకు మేం సిద్ధం అన్నారు. దయ్యము చెట్టు మీద నుంచి ఎగిరిపోయింది. రంగమ్మ పెళ్ళింటికి వెళ్ళింది. రంగయ్య తండ్రిని చూడటానికి వెళ్ళాడు. సరిగ్గా మూడు నెలల తర్వాత అదే రోజున దయ్యం దగ్గరికి వచ్చారు రంగయ్య రంగమ్మలు. ఈ లోపల జరిగిందేంటంటే, పెళ్లికి వెళ్ళిన రంగమ్మ డబ్బు సంచిని పెళ్లి హడావుడిలో ఎవరో దొంగిలించేశారు. అలాగే తండ్రిని చూడటానికి వెళ్ళిన రంగయ్య డబ్బు సంచిని తండ్రిని పరామర్శించటానికి వచ్చిన జనంలో ఎవరో కాజేశారు. దయ్యం ఇచ్చిన డబ్బు సంచులు పోయినందుకు ఎంతో విచారపడిన రంగయ్య రంగమ్మలు కూడబలుక్కొని మూడు మాసాలు నానా ప్రయాస పడి కష్టించి దయ్యం ఇచ్చిన డబ్బు కూడబెట్టి దాన్ని చూడబోయి జరిగిందేమిటో చెప్పారు. దయ్యం వాళ్ళ నిజాయితీకి మెచ్చుకొని, మీరు నిజం చెప్పినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. చూసారా, మీరిద్దరూ ఒకరినొకరు గౌరవించుకొని కూడబలుక్కొని శ్రమపడటం వలనే పోయిన మొత్తాన్ని తిరిగి కూడబెట్టుకోగలిగారు. కానీ మీ డబ్బు సంచులను దొంగిలించిన వాళ్ళెవరో మీకు ఏమాత్రం తెలియలేదా అని ప్రశ్నించింది. దానికి రంగమ్మ కోపంగా, తెలియటం కాదు, ఫలానా వాళ్ళై ఉంటారని అనుమానం కలిగినా వాళ్ళని గ్రామాధికారి వద్దకు ఈడ్చుకొని పోయి తాట ఒలిపించేవాళ్ళం, ముచ్చు వెదవులు బతికిపోయారు అన్నది.
రంగమ్మ మాటలకి దయ్యం పెద్దగా నవ్వి, మీ నిజాయితీని, మొగుడు పెళ్ళాలుగా మీ అన్యోన్యతను పరీక్షించేందుకు నేనే ఆ సంచుల్ని మాయం చేశాను. కొంచెం ఉండండి అంటూ చెట్టు మీదకి ఎగిరిపోయి సంచులతో తిరిగి వచ్చి వాటిని మొగుడు పెళ్ళాలకిస్తూ, ఇవి లోగడ నేనిచ్చిన బంగారు నాణాలు. వీటిని మీరు కష్టపడి సంపాదించిన వాటిని కలిపి ఆ డబ్బుతో లాభసాటిగా ఉండే వ్యాపారమో వ్యవసాయమో చేసుకోండి అని చెప్పి చెట్టు మీదకి ఎగిరిపోయింది. ఆ తర్వాత ఎప్పుడూ కీచులాడుకునే రంగయ్య రంగమ్మల మధ్య అంత అన్యోన్యత ఎలా ఏర్పడిందో తెలియక ఊరి వాళ్ళు వింతపడసాగారు. అది వాళ్లకు దయ్యం దిద్దిన కాపురమని తెలియదు. మరొక కథ పేరు దాతృత్వం. చాలా కాలం క్రితము అక్షయపురంలో ధర్మపాలుడనే గొప్ప ధనికుడు ఉండేవాడు. ఆయన భార్య పేరు సులక్షణ. వాళ్ళిద్దరూ చాలా ధర్మబుద్ధి కలవారు, పాపభీతి దైవభక్తి కలవారు. వారి కుటుంబంలో తరతరాలుగా ఉసిరిక చెట్టును పూజించే ఆచారం ఉండేది. వ్యాపారంలో అనేక లక్షలు గడించిన ధర్మపాలుడు రోజూ ఒక పేదవాడికి బంగారు ఉసిరికాయ దానం చేయకుండా భోజనం చేసేవాడు కాదు. అందుచేత ఆయన కీర్తి చాలా దూరం వ్యాపించింది. దంపతులకి ఐదుగురు కొడుకులు. పెద్ద కొడుకుకు వివాహం చేశారు. పెద్ద కోడలు అత్తవారింట అడుగు పెడుతూనే, అత్తగారు ఎంత ధనవంతులైతే మాత్రము రోజు బంగారు ఉసిరికాయలు దానం చేస్తూ ఉంటే రెండో తరానికి ఏం మిగులుతుంది? ఏమాత్రమూ ఆలోచన లేకుండా ఉన్నది మీరిలా దానం చేసుకుంటూ వెళ్ళిపోతే మేము బీదవాళ్లమై అడుక్కు తినటం మాత్రం ఇష్టమా? కావాలంటే వెండి ఉసిరికాయలు దానం చేయండి అన్నది. పెద్దవాళ్ళు చిన్నదైనా ఇంటికి పెద్ద కోడలు కదా అని ఆమె మాట పాటించి ఆమె చెప్పినట్లే రోజూ ఒక వెండి ఉసిరికాయ దానం చేస్తూ వచ్చారు. ఇంతలో రెండో కొడుక్కి పెళ్ళయింది. రెండో కోడలు కాపురానికి వచ్చింది. ఆమె తన అత్తగారితో, మీరు రోజూ వెండి ఉసిరికాయ దానం చేస్తే మా పిల్లలకి ఏం మిగులుతుంది? కావాలంటే మీరు రాగి ఉసిరికాయ ఒకటి దానం చేస్తూ ఉండండి అన్నది. ఆమె మాట కూడా పాటించి రోజూ రాగి ఉసిరికాయలను వృద్ధ దంపతులు దానం చేస్తూ వచ్చారు. దీనితో వారికి పూర్వం ఉండిన కీర్తి ప్రతిష్టలు క్రమంగా చాలా వరకు నశించాయి. తర్వాత కొన్నాళ్లకి మూడో కొడుక్కి పెళ్ళయ్యి మూడో కోడలు వచ్చి రాగి ఉసిరికాయలు దానం ఇవ్వొద్దని ఇనుము ఉసిరికాయలు ఇవ్వమని అన్నది. నాలుగో కోడలు వచ్చి పిండితో చేసిన ఉసిరికాయలు దానం చేస్తే చాలన్నది. ఐదో కోడలు కాపురానికి వస్తూనే అది కూడా వద్దన్నది. తమ కొడుకులతోనూ కోడళ్లతోనూ ఉంటే తమ దాతృత్వం సాగదని గ్రహించి ధర్మపాలుడు సులక్షణ తీవ్రంగా ఆలోచించారు. తీర్థయాత్రలు చేసే నెపం మీద కొంత డబ్బు తీసుకుని ఇంటి నుంచి బయలుదేరారు.
కొన్నాళ్లకి సరయూ నది తీరాన గల ఒక అందమైన చిన్న ఉసిరిక వనం కొని అందులో నివసించసాగారు. ధర్మపాలుడికి కొంత వైద్యం తెలుసు. ఆయన ఉసిరికాయలతో లేహ్యాలు, ఔషధాలు తయారు చేసి వాటిని విక్రయించి డబ్బు సంపాదించనారంభించాడు. వ్యాపారంలో ఆయనకి బాగా కలిసి వచ్చింది. ఆయన తిరిగి లక్షాధికారి అయ్యి తనకు తృప్తిగా దానధర్మాలు చేస్తూనే మంచి ఇల్లు కట్టుకున్నాడు. కొంతకాలానికి ఆ ప్రాంతంలో ప్రజల కోసము ఒక దేవాలయం కూడా నిర్మించటానికి పూనుకున్నాడు. ఈ లోపుగా ధర్మపాలుడి కొడుకులు తండ్రి కష్టపడి ఆర్జించిందంతా ఖర్చు చేసేశారు. కూర్చొని తింటే కొండైనా కరిగిపోతుంది కదా. వారికి ఖర్చు చేయటం తప్ప సంపాదించే మార్గం తెలియదు గనక ఉన్నదంతా త్వరలోనే పోయి వారికి పూట గడవని పరిస్థితి వచ్చింది. వాళ్ళు ఉన్న ఊరు వదిలిపెట్టి కూలీ చేసుకునే ఉద్దేశంతో ఊళ్ళ వెంబడి తిరగసాగారు. ఆ సమయంలో వారికి సరయూ నదీ తీరాన గొప్ప దేవాలయం కడుతున్నారని తెలిసింది. ఆ ఆలయాన్ని కట్టిస్తున్నది ధర్మపాలుడేనన్న సంగతి వారికి తెలియదు. ధర్మపాలుడి కొడుకులు కోడళ్ళు అక్కడికి చేరి మిగతా కూలీలందరితో పాటు కూలీ పనులు చేయసాగారు. దేవాలయం కట్టించే పుణ్యాత్ముడి భార్య పేదసాదలకి దానధర్మాలు చేస్తున్న సంగతి విని ధర్మపాలుడి కోడళ్ళు ఐదుగురు ధర్మపాలుడి ఇంటికి వెళ్లారు. సులక్షణ వారిని కిటికీలో నుంచి చూసి తన కోడలులాగా ఉన్నారని తోచి వారి పేర్లు, వారి వచ్చిన పని తెలుసుకుని రమ్మని దాసీదాన్ని పంపించింది. దాసీది తిరిగి వచ్చి చెప్పిన సమాధానాన్ని బట్టి ఆమె ఊహ నిజమైంది. తన కొడుకులు కోడళ్ళు ఇలాంటి హీనస్థితికి ఎలా వచ్చారో ఆమె ఊహించలేకపోయింది. ఆమె మనసు ఎంతో బాధపడింది. కానీ తన కోడలికి సరి అయిన గుణపాఠం నేర్పడానికి ఇది మంచి అవకాశమని ఆమె అనుకుని ఒక పథకం ఆలోచించింది. ఆమె తన పెట్టె అడుగు నుంచి ఒక వెండి ఉసిరికాయ, ఒక రాగి ఉసిరికాయ, ఒక ఇనుము ఉసిరికాయ తీసి పిండితో ఒక ఉసిరికాయ చేసి వాటన్నిటినీ తీసుకుని బయటికి వచ్చింది. కోడళ్ళు తమ అత్తను గుర్తించనే లేదు. ఆమె పెద్ద కోడలికి వెండి ఉసిరికాయ, రెండో కోడలికి రాగి ఉసిరికాయ, మూడో కోడలికి ఇనుము ఉసిరికాయ, నాలుగో కోడలికి పిండి ఉసిరికాయ ఇచ్చి ఐదో కోడలితో, అమ్మా నీకివ్వటానికి ఏమీ లేదు అన్నది విచారంగా. వెంటనే తోడికోడళ్ళు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని తర్వాత సులక్షణ కేసి చూసి అత్తా అంటూ ఆమె కాళ్ల మీద పడి ఏడ్చారు. సులక్షణ వారందర్నీ ఎత్తి కౌగలించుకొని వారికి పట్టిన దుర్దశకు విచారించింది. తర్వాత ధర్మపాలుడు తన కొడుకులను కూడా పిలిపించి వాళ్లకు చక్కగా స్నానాలు చేయించి బట్టలు పెట్టి తన దగ్గరే ఉంచుకున్నాడు. వాళ్ళు మంచి గుణపాఠం నేర్చుకుని తాము కూడా శ్రమపడి ఆర్జిస్తూ దానధర్మాలు చేస్తూ సుఖంగా జీవించారు.
మరొక కథ పేరు నిజాయితీపరుడి వాగ్దానం. రచించిన వారు శ్రీరామ కమల్ గారు. విరూప రాజ్యాన్ని శతానందుడేలుతున్నప్పుడు జయరాజు అనే అతడు అతని కోశాధికారిగా ఉండేవాడు. నీతి, నిజాయితీ, నమ్మకానికి మారుపేరుగా ఉండే జయరాజుకి వృద్ధాప్యంలో పెద్ద జబ్బు చేసి మంచం పట్టాడు. శతానందుడు ఆయన్ని చూడబోగా, ప్రభు, నేనిక ఎంతో కాలం బ్రతకను, మీరిక కొత్త కోశాధికారిని ఎన్నుకోవాలి అన్నాడు జయరాజు. నీ కుటుంబము దేశసేవకు అంకితమైందని నాకు తెలుసు. నీ తర్వాత ఈ పదవిని నీ కుమారుడికే ఇవ్వదలిచాను అన్నాడు శతానందుడు. దీనికి జయరాజు కలవరపడుతూనే, ప్రభు, నా కుమారుడు నమ్మకస్తుడే కాని కోశాగారాన్ని నిర్వహించగల సమర్థత వాడికి లేదు. అయితే సమర్థత, నీతి, నిజాయితీలకు మారుపేరైనా నమ్మకస్తుడుగా ఉండగల యువకుడు నాకు తెలుసును. వాడు మువ్వ గోపాలపురంలో ఉంటున్నాడు. పేరు మువ్వ గోపన్న. చాలా కాలంగా వాడి గురించి అనుకుంటున్నాను, తమకు పరిచయం చేయాలని. వాడికి నాకు దూరపు బంధుత్వం ఉంది. మంచి రోజు చూసి వాడి కోసం కబురు చేస్తాను అని చెప్పాడు. శతానందుడు సరేనని వెళ్ళిపోయాడు. కాని తర్వాత ఒక్కరోజుకే జయరాజు హఠాత్తుగా కన్నుమూశాడు. రాజు ఎంతో బాధపడి మువ్వ గోపన్న వివరాలని గురించి జయరాజు ఇంట్లో అడిగితే వారెవరూ ఏమీ చెప్పలేకపోయారు. అప్పుడాయన భటులను మువ్వ గోపాలపురం పంపితే అక్కడ మువ్వ గోపన్న అన్న పేరుగల వాళ్ళు ముగ్గురున్నారని తెలిసింది. అందరూ యువకులు, సమర్థులని పేరు తెచ్చుకున్నవారు. ఆ ముగ్గురు కూడా ఒకరికొకరు మరణించిన కోశాధికారి జయరాజుకు ఏదో ఒక విధంగా బంధుత్వం ఉన్నవాళ్లే. ముగ్గురిలో జయరాజు చెప్పిన మువ్వ గోపన్న ఎవరో తెలియక రాజు ఇబ్బంది పడ్డాడు. చివరికాయన విషయాన్ని మంత్రికి చెబితే మంత్రి బాగా ఆలోచించి, మనం మారు వేషాలతో మువ్వ గోపాలపురం వెళ్ళి ఆ ముగ్గురు గురించి స్వయంగా ఆరా తీద్దాం, ఏదో ఒక ఆధారం దొరకపోదు అన్నాడు. రాజు, మంత్రి మారువేషాలలో మువ్వ గోపాలపురం వెళ్లారు. ముగ్గురు మువ్వ గోపన్నలు గురించి వివరాలు అడిగారు. తెలిసిన వాళ్ళందరూ ఆ ముగ్గురిని గురించి ఒక్కలాగే చెప్పారు. అప్పుడు మంత్రి, ప్రభు, ఇలాంటి విషయాల్లో అయిన వారికంటే ఇతరులే మనకు బాగా ఉపయోగపడతారు, మనం వేరే వాళ్ళ వద్దకు వెళదాము అన్నాడు. ఆ సమయంలో వారికి ధర్మయ్య అనే పేదవాడు కనిపించాడు. వాడికి డబ్బే కాదు, తెలివి, వ్యవహార దక్షత కూడా లేవు. రోజులు గడపటానికి వాడు నలుగురు సాయము తీసుకుంటూ ఉంటాడు. ఆ ఊళ్ళో దానగుణం ఉన్న వారి గురించి వాడికి బాగా తెలుసు. మంత్రి ధర్మయ్యను ఊళ్ళో వాళ్ళ గురించి నాలుగైదు ప్రశ్నలు అడిగిన తర్వాత వాడితో, ఒరేయ్, నీ పంట పండింది. ఈ ఊళ్ళో ముగ్గురు మువ్వ గోపన్నలున్నారని విన్నాను. నువ్వు ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి రాజు కొలువు లభిస్తుందని జోస్యం చెప్పు. వాళ్ళిచ్చే ప్రతిఫలం తీసుకుని సుఖంగా జీవించు అన్నాడు.
ధర్మయ్య అనుమానంగా, తమరెవరో నాకు తెలీదు, తమరు చెప్పారు కదా అని ఈరోజు వాళ్ళకి అలా చెప్పాక తీరా వాళ్ళకి రాజు కొలువు దొరక్కపోతే నా ప్రాణాలు తీయగలరు, అందుకని నాకు భయంగా ఉంది అన్నాడు. వాళ్లకు రాజు కొలువు దొరకటం ఖాయం, అయినా మేము నీతోనే వస్తాం కాబట్టి నీకేం భయం లేదు. నువ్వు కూడా జోస్యం చెప్పాక ప్రతిఫలం అడుగు, కాని దాన్ని జోస్యం నిజమయ్యాకే తీసుకుంటానని చెప్పు, అప్పుడే గొడవ ఉండదు అన్నాడు మంత్రి. ధర్మయ్య ఇందుకు సరేనన్నాడు. రాజు, మంత్రి, ధర్మయ్య ముందుగా ఒక మువ్వ గోపన్న ఇంటికి వెళ్లారు. మంత్రి ఆ గోపన్నతో, మేము పొరుగురు నుంచి వచ్చాం. మీ ఊళ్ళో ఈ ధర్మయ్య మమ్మల్ని చూస్తూనే మా గురించి ఎన్నో నిజాలు చెప్పాడు. మా భవిష్యత్తు గురించి కూడా ఎన్నో విశేషాలు వివరించాడు. ఇతడికి నిజంగా జోస్యం తెలుసా లేక కాకతాళీయంగా చెప్పింది నిజమైందా అని నలుగురిని విచారిస్తున్నాం. మీ ఊరివాడి గనక మీకు ఇతడితో బాగా పరిచయం ఉండి ఉండాలి. అందుకు గానే ఇతన్ని ఇక్కడికి తీసుకుని వచ్చాం. ఇతన్ని గురించి నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. ఏరా ధర్మయ్య, నువ్వేమిటి జోస్యం చెప్పడమేమిటి? పొరుగురు వాళ్ళని డబ్బు కోసం ఇలా మోసం చేస్తున్నావా అన్నాడు మువ్వగోపన్న మందలింపు ధోరణిలో. ధర్మయ్య దీనికేమాత్రమూ చెలించక, నేను మోసం చేయడం లేదు. కొద్ది రోజుల నుంచి నాకు మనుషుల్ని చూడగానే భూత భవిష్యత్తులు వర్తమానాలు తెలిసిపోతున్నాయి. అందువల్ల నా విద్యను సొమ్ము చేసుకుంటున్నాను అన్నాడు. అలాగా, అయితే నాకు నీ జోస్యం చెప్పు. నీకు నా గురించిన భూతము వర్తమానము ఎలాగూ తెలుసు, వాటి సంగతి వదిలిపెట్టు, భవిష్యత్తు చెప్పు చూద్దాం అన్నాడు మువ్వగోపన్న నవ్వుతూ. విను, రెండే రెండు రోజుల్లో నీకు రాజు కొలువు దొరుకుతుంది. మరప్పుడు నాకేమిస్తావు అన్నాడు ధర్మయ్య. రాజధానికి వెళితేనే దిక్కులేదు, ఇక్కడుంటే వెతుక్కుంటూ వస్తుందా రాజు కొలువు అంటూ ఈసడించి, సరే, ఏది ఏమైనా నువ్వు చెప్పింది నిజమైతే నీకు పదివేల వరహాలిస్తాను అన్నాడు గోపన్న. అదేవిధంగా రెండో గోపన్న ధర్మయ్యకు మూడంతస్తుల మేడ ఇస్తానన్నాడు. మూడో గోపన్న మాత్రము, నీ నోటి వాక్యాన నాకు రాజు కొలువు దొరికితే నా మొదటి నెల జీతంలో సగం నీకే అన్నాడు. ఈ మాటలు వింటూనే ధర్మయ్య, హా, ఊరు నడుబొడ్డున వెలిసిన మువ్వ గోపాలస్వామి అంటూ స్పృహ తప్పి పడిపోయాడు. రాజు, మంత్రి, మూడో గోపన్న ధర్మయ్య ముఖాన ఇన్ని నీళ్లు చల్లించి అతడికి స్పృహ రాగానే ఏమైంది అని అడిగారు. ధర్మయ్య నెమ్మదిగా లేచి కూర్చొని రాజు మంత్రితో, అయ్యా, ఈ మువ్వ గోపన్నలు ముగ్గురూ నాకు బాగా తెలుసు. ఎన్నోసార్లు వీళ్ళని ధర్మం కోసం యాచించాను. ఆ అనుభవం నాకుంది.
మొదటి ఇద్దరు మంచితనం ఉన్నప్పటికీ నిజాయితీపరులు కారు. ఆలోచించకుండా వాగ్దానాలు చేస్తారే తప్ప వాటిని నిలబెట్టుకోవాలనుకోరు. పదివేల వరహాలిస్తానన్నాయన ఒక్క వరహా ఇస్తే విశేషం. మూడంతస్తుల మేడ ఇస్తానన్నాయన ఒక్క ఇటుక ఇచ్చి సరిపెట్టుకోమంటాడు. ఈ మూడో గోపన్న మాత్రము నిజాయితీకి మారుపేరు. ఈ ఊళ్ళో పుట్టి పెరిగిన వాణ్ణి గనక నా మాట నమ్మండి. ఈయన ఆలోచించి మరీ వాగ్దానం చేస్తాడు. చేసిన వాగ్దానం నిలబెట్టుకుంటాడు. రాజు కొలువులో నెల జీతంలో సగమంటే నా బతుక్కి చాలా పెద్ద మొత్తం. ఒకటి రెండు సంవత్సరాల పాటు ఇంత కల్లో గంజో దొరుకుతుంది. అంత అదృష్టము నాకు పట్టబోతున్నదన్న సంతోషం కొద్దీ స్పృహ తప్పినట్లుంది అంతే అన్నాడు. అప్పుడు మంత్రి మువ్వగోపన్నకి ధర్మయ్యకు తామెవరో చెప్పి రాజుతో, ప్రభు, మామూలుగా అడిగితే ధర్మయ్య మనకి వివరాలు చెప్పేవాడు కాదు. అలా చెప్పే పరిస్థితులు కల్పించడానికే ఈ జోస్యం నాటకం ఆడించాను. ఈ మూడో గోపన్నే మనకు కావలసిన వాడని వేరే చెప్పనవసరం లేదు కదా అన్నాడు. రాజు మూడో మువ్వ గోపన్నకు కోశాధికారి పదవిని ఇచ్చాడు. ధర్మయ్యను తగు విధంగా ఆదుకున్నాడు. మిగతా గోపన్నలకు కొలువులో వాళ్ల వాళ్లకు తగిన స్థానం కల్పించాడు. ఈ జరిగింది విరూపదేశంలో బాగా ప్రచారమైంది. అప్పటినుంచి ఆ దేశంలో పదవులు కావలసిన వారు నిజాయితీగా ఉంటూ సాధ్యపడినంతవరకే వాగ్దానాలు చేయాలనుకునేవారు. అలా కాక కొందరు శుష్క వాగ్దానాలు చేస్తే ఆ సంగతి విన్నవారు వారితో, అయ్యా, నేను స్పృహ కోల్పోవటం లేదు, స్పృహ కోల్పోయేలాంటి వాగ్దానం మరొకటేదైనా చేయండి అని గేలి చేసేవారు. మరొక కథ పేరు బంగారు గుడ్డు. రచించిన వారు కోలపల్లి ఈశ్వర్ గారు. పండరీపురం అనే ఊరిలో సోమన్న అనే రైతు ఉండేవాడు. అతనికి గోపయ్య, గోవిందు అనే ఇద్దరు కొడుకులు. ఇద్దరికీ పెళ్లిళ్ళు చేశాడు. సోమన్న ఇల్లు పెద్దదే కావటంతో అంతా కలిసే జీవిస్తున్నారు. సోమన్నకు నాలుగెకరాల పొలం ఉంది. సోమన్న ముసలివాడైపోవటంతో పొలం పనుల బాధ్యత కొడుకులకే వదిలిపెట్టాడు. గోపయ్య వేకువజామునే లేచి పొలానికి వెళ్ళిపోయేవాడు. పొద్దస్తమానము పొలంలో కష్టపడేవాడు. కాని గోవిందు మాత్రము కలలు కంటూ బారెడు పొద్దెక్కేదాకా నిద్రపోయేవాడు. గోవిందు భార్య రాధకి భర్త ప్రవర్తన కోపం తెప్పించేది. పొద్దస్తమానము అలా గాలి మేడలు కడుతూ కూర్చునే కన్నా పొలానికి వెళ్ళి మీ అన్నగారికి పొలం పనిలో సాయపడవచ్చుగా అనేది. అందుకు గోవిందు తాపీగా, తొందరపడతావెందుకు? ఏదో ఒకరోజు బంగారు గుడ్లు పెట్టే బాతు నాకు దొరకబోతుందా? మనం కష్టపడకుండానే లక్షాధికారులం కాకపోతామా అనేవాడు.
గోపయ్య అతని భార్య ఉత్తములు కావటం వలన గోవిందును చూసి చూడనట్లు ఊరుకునేవారు. ఇలా ఉండగా ఒకరోజు రాత్రి ఒక అపరిచిత యువకుడు గోవిందు ఇంటికి వచ్చాడు. మంచంలో పడుకున్న గోవిందు అతన్ని చూస్తూనే లేచి కూర్చొని ఎవరు కావాలి అని అడిగాడు. నా పేరు హరి, మాది ఈ పక్కనున్న పొరుగురే. చాలా ముఖ్యమైన పని మీద వేరే ఊరికి ప్రయాణమయ్యాను. చీకటి పడింది. దయచేసి ఈ ఒక్క రాత్రి ఆశ్రయం ఇవ్వగలిగితే పొద్దున్నే నా దారిన నేను వెళతాను అన్నాడు ప్రాధేయపూర్వకంగా. అలాగా, ఈ వసారాలోనే మంచం వేయిస్తాను, భోజనం చేసి విశ్రమించు అన్నాడు గోవిందు. అరగంట తర్వాత గోవిందు హరి భోజనాలు ముగించారు. వసారాలో మంచం వేద్దామని వచ్చిన గోవిందు అతని చేతిలో బంగారు రంగులో తలతలా మెరిసిపోతున్న ఒక కోడి పెట్టెను చూసి ఆశ్చర్యపోతూ, ఏమిటీ కోడి బంగారంలా మెరుస్తుందే అన్నాడు. హరి నవ్వి, మెరవటం కాదు, నిజంగానే ఇది బంగారం కోడి, బంగారు గుడ్లు పెడుతుంది అన్నాడు. కోడి బంగారు గుడ్లు పెట్టటమేమిటయ్యా, ఏదో తమాషాకంటున్నావు కదా అన్నాడు గోవిందు. వెంటనే హరి తన పక్కన ఉన్న సంచిలో నుంచి తళతళ మెరుస్తున్న ఒక గుడ్డును తీసి, ఇదిగో ఇది ఈ కోడి పెట్టిన బంగారు గుడ్డు, నెలకొకసారి ఇలా బంగారు గుడ్డు పెడుతుంది అన్నాడు. నిజమా, ఈ కోడి మీదేనా? దీన్ని తీసుకుని ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు గోవిందు కళ్ళింతలు చేసుకుని. దీన్ని నాకొక మాంత్రికుడు ఇచ్చాడు. కానీ దీన్ని మేపే శక్తి నాకు లేకపోవటం వలన పొరుగురులో ఉన్న మా బంధువులకు అమ్మటానికి తీసుకుని వెళ్తున్నాను అన్నాడు హరి దిగులుగా ముఖం పెట్టి. గోవిందు అయోమయంగా చూస్తూ, ఈ కోడిని నువ్వు మేపలేకపోతున్నావా? ఇదేమన్నా వజ్రవైడూర్యాలను తింటుందా ఏమిటి అన్నాడు. హరి ఒక్క క్షణమాగి, అదేం కాదు, ఈ కోడికొక విచిత్ర లక్షణం ఉంది. ఇది మామూలు గుడ్లు పెడుతూ తన యజమాని పండించిన పొలంలోని ధాన్యపు గింజలు తింటేనే నెలకొకసారి బంగారు గుడ్లు పెడుతుంది. ఆ ధాన్యపు గింజలు తింటున్న కొద్దీ గుడ్ల రంగు బంగారంగా మారుతుంది. నాకు మా ఊర్లో కుంట పొలం కూడా లేదు, దీన్నెలా పోషించగలను అన్నాడు. గోవిందుకు ఆ కోడిని సొంతం చేసుకోవాలన్న ఆశ పుట్టింది. అతడు హరి రెండు చేతులు పట్టుకొని, చూడు బాబు, నాకు మా అన్నయ్యకి కలిపి నాలుగెకరాల పొలం ఉంది. నా రెండెకరాల వాటాలో పంట వేసి ఆ వచ్చిన గింజలతో ఈ కోడిని హాయిగా పోషించుకుంటాను. నువ్వీ కోడిని నాకే అమ్ము అన్నాడు. హరి కాసేపు తలాడిస్తూ మౌనంగా ఊరుకొని ఆ తర్వాత, ఈ కోడికి ప్రస్తుతం నువ్వు ఇచ్చిన డబ్బేమీ తీసుకోను. నువ్వు ఈ కోడి కోసము నీ స్వహస్తాలతో కష్టపడి పండించిన ధాన్యము ఒక బస్తా నా కోసం అట్టిపెట్టు. ఒక ఆరు నెలల తర్వాత నేను మళ్ళీ ఈ ఊరొచ్చినప్పుడు ఆ బస్తా ధాన్యం నాకిస్తే చాలు అన్నాడు.
గోవిందు ఈ మాటలకి ఎంతో సంతోషించి, నేను ఆ దేవుడు సాక్షిగా మాట నిలబెట్టుకుంటాను అని కోడిని తన చేతిలోకి తీసుకున్నాడు. మర్నాడు సూర్యోదయంతోనే హరి తన దారిన తాను వెళ్ళిపోయాడు. గోవిందు తన అన్న గోపయ్య దగ్గరికి వెళ్ళి తన వాటా రెండెకరాలు తనకిచ్చేయమని, దాన్ని తనే స్వయంగా సాగు చేసుకుంటానని అడిగాడు. గోపయ్య మొదట ఆశ్చర్యపోయి వెంటనే సరేనన్నాడు. గోవిందు ఆ రోజు నుంచి చీకటితోనే పొలానికి వెళ్ళి పనులు చేసుకోనారంభించాడు. దినమంతా పొలంలోనే గడుపుతూ పంట చేతికి రాబోయే దినం కోసం ఎదురు చూడసాగాడు. నెలలు గడిచాయి. వరి మొక్కలు ఏపుగా పెరిగి పంట కాపుకొచ్చింది. గోవిందు పగలు రాత్రి పొలంలోనే గడిపి పంట కోసి గింజల్ని దులిపి బస్తాల్లో నింపి మనుషులతో ఇంటికి తెచ్చుకున్నాడు. ఈ విధంగా గోవిందు ఇల్లంతా ధాన్యపు బస్తాలతో నిండిపోయింది. భార్య రాధ ఆనందానికి అవధుల్లేవు. గోవిందు ఎవరి సాయమూ లేకుండా ఒంటరిగా సాధించిన ఈ ఘనకార్యాన్ని చూసి మెచ్చుకోని వారు ఆ ఊళ్ళోనే లేరు. గోవిందు తన కోడిపెట్టెను ప్రేమగా నిమిరి తాను పండించిన ధాన్యపు గింజల్ని దానికి పెట్టాడు. అది ఆ గింజల్ని ఎంతో ఆబగా తినసాగింది. అలా ఒక నెల రోజులు గడిచాయి. గోవిందు తన కోడి ఎప్పుడు బంగారు గుడ్డు పెడుతుందా అని ఎదురు చూడసాగాడు. అది రోజు మామూలు గుడ్లు పెడుతున్నదే కాని ఎంత మేపినా బంగారు గుడ్డు పెట్టడం లేదు. హరి చెప్పినట్లు గుడ్లకు క్రమంగా బంగారు రంగు వస్తున్నదా అంటే అది లేదు. గోవిందు కోడి పెట్టిన గుడ్లని పగలకొట్టి చూశాడు. బంగారం ఏమీ కనిపించలేదు. మామూలు కోడిగుడ్లలాగా అందులో తెల్ల పచ్చ సొనలున్నాయి. నిరాశపడిపోయాడు గోవిందు. అతడికి హరిపైన పట్టరాని ఆగ్రహం కలిగింది. తనను మోసగించిన హరికి తగిన బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుని అతడి రాక కోసం ఎదురు చూడసాగాడు. ఒకనాడు హరి ఆ ఊరికి వచ్చి గోవిందు ఇంటికి పోయి నవ్వుతూ పలకరించాడు. కాని గోవిందు ఆవేశంగా, నువ్వు నన్ను ఘోరంగా మోసగించావు. నీ కోడికి బంగారు గుడ్డు పెట్టడం చేతకాదు అన్నాడు. హరి పెద్దగా నవ్వి గోవిందు భుజం మీద చేయి వేసి, నేను నిన్నేం మోసం చేయలేదు. అది నా కోడి కాదు. నీ కోడి బంగారు గుడ్డు పెట్టింది. బంగారము దాని గుడ్డులో లేకపోవచ్చు. కానీ నువ్వు బద్ధకం వదిలి ఒంటరిగా నీ పొలంలో కష్టపడి పండించుకున్న పంటలో ఉంది. నీ ఇంట్లో ఉన్న ధాన్యపు బస్తాలు బంగారంతో సమానం కావా అని కాస్త తీవ్ర స్వరంతో ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు ఏమని జవాబు చెప్పాలో తెలియక గోవిందు బిక్కుముఖం వేసి కాసేపటికి తేరుకుని, అవును హరి, నువ్వన్నది నిజం. ఇప్పుడు నిజంగానే నా ఇంట బంగారు గుడ్డు పెట్టే కోడి ఉన్నదంత సంతోషం కలుగుతున్నది. అయితే నాకొక సందేహం. నన్ను బద్ధకం పగటికలల పిశాచి నుంచి కాపాడిన నువ్వు నాకేమైనా దూరపు బంధువు కాదు గదా అని అడిగాడు.
అలాంటిదేం లేదు. నేను ఈ పక్క ఊరు సంతలూరు వాణ్ణి. పట్నంలో చదివి ఈ మధ్యనే అక్కడి పాఠశాలలో ఉపాధ్యాయుడిగా వచ్చాను. మీ ఊరి నుంచి వచ్చిపోయే వాళ్ళ ద్వారా బంగారు గుడ్లు పెట్టే బాతు కోసము నువ్వు కనే కలల గురించి విన్నాను. విచిత్రం అనిపించింది. బంగారు గుడ్లు పెట్టడానికి బాతైతేనేం కోడైతేనేమని కోడిని తీసుకువచ్చాను అన్నాడు హరి ఆనందంగా. గోవిందులో వచ్చిన ఈ మార్పుకి అతని అన్నా వదినలు, భార్య ఎంతగానో సంతోషించారు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.